ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, అదేవిధంగా Anantapur అనుబంధ సంఘాల అధ్యక్షులకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. నిన్నటి రోజు విద్యుత్ ఛార్జీల పైన వైఎస్ఆర్సీపీ 175 నియోజకవర్గాల్లో జరిగిన కార్యక్రమం చాలా విజయవంతంగా జరిగింది. దీనిపైన కూటమి ప్రభుత్వం చేస్తున్న వాక్యాలు ఎలా ఉన్నాయంటే, అయ్యా ప్రభుత్వం మీ చేతిలో ఉంది, మీ సీఎం, మీ డిప్యూటీ సీఎం, ఇలా క్యాబినెట్ హోదంతా మీరు పెట్టుకొని మీరు విద్యుత్ ఛార్జీలు పెంచాలా లేదా అనే నిర్ణయం మీ చేతుల్లో పెట్టుకొని ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి పైన ఈ విషయాన్ని రుద్దడం చాలా అసహ్యంగా ఉంటుంది. అదేవిధంగా గతంలో ఎస్సీ ఎస్టీకి ఉన్న 200 యూనిట్ల వరకు ఫ్రీ ఇచ్చారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పథకాన్ని కంటిన్యూగా చేయాలని చెప్పి రాబోయే రోజుల్లో దళితులందరూ కూడా వీటిపైన చాలా నిరసన కూడా తెలుపుతామని కూడా చెప్తున్నాం. అదేవిధంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు డిస్టిక్ ఇండస్ట్రియల్ సెంటర్లో దాదాపుగా 45% సబ్సిడీ పైన వాహనాలు కొనుగోలు చేయమని చెప్పారు. వాటిపైన జగనన్న బడుగు వికాసం అనే ఒక నినాదంతో ఆయన 2020 అంత కరోనా విపత్తుగార పరిస్థితుల్లో కూడా దాదాపు దళితులకు రావాల్సిన రాయితీ 900 కోట్లు క్లియర్ చేయడం జరిగింది. కానీ మీరు వచ్చి 6 నెలలైనా కూడా ఇంతవరకు ఆ సబ్సిడీ గురించి ఊసేలేదు. తర్వాత నిన్నటి రోజు ఆయన ఒక దళితులకి 4000 చిల్లర ఆటోలు ఇస్తాము అని చెప్పి చెప్పాడు. అయ్యా, ముందు ఉన్న బకాయిలే, ముందు ఉన్న సబ్సిడీ క్లియర్ చేయకోకుండానే ఎలా ఉందంటే, ఇదే తల్లికి అన్నం పెట్టలేము కానీ పిన్నమ్మకు బంగారు గాజులు చేపిస్తామన్నట్లు ఈయన మరీ 4000 ఆటోలు ఇస్తాను అంటున్నాడు. ఇలా దళితులను మోసం చేసుకుంటూ ప్రతి ఒక్కసారి మోసపూరితమైన రాజకీయాలు చేయడంలో చంద్రబాబు గారు చాలా దిట్ట అని కూడా దళితులందరూ కూడా ఈరోజు చెప్పుకుంటూ ఉన్నారు. కాబట్టి అయ్యా ముఖ్యమంత్రి గారు, కూటమి ఉన్న మొత్తం ఎమ్మెల్యేలు ఎంపీలు ముందు దళితులకు రావాల్సిన రాయితీ తొందరగా రిలీజ్ చేస్తారని ఈ సమావేశంగా మీకు కూడా తెలుస్తున్నాను. తర్వాత మన హోమ్ మినిస్టర్ గారు పదే పదే దళితులపైన దాడులు దాడులు అని ఇంతకు మునుపు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అనేది మాటికి వచ్చేసరికి, ఇప్పుడు నిన్న రేణిగుంట దగ్గర 3 రోజుల కిందట దళితులవి 800 ఇల్లు కూల్చేస్తే వాటిపైన ఆమె స్పందించలేదు. కూటమి ప్రభుత్వం ఏ మాత్రం కూడా స్పందించుకోకుండా ఉన్నదంటే దీనిపైన కూడా రాబోయే రోజుల్లో మా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో, అదేవిధంగా అనంతపురం అర్బన్ జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారి సారథ్యంలో ఖచ్చితంగా భారీ ఎత్తున ర్యాలీలు నిర్వహిస్తామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మొన్నటి రోజు అర్బన్ ఎమ్మెల్యే గారు 22వ డివిజన్లో తిరిగారు. తిరుగుతూ గత ప్రభుత్వంలో కాలువలు కూడా శుభ్రం చేయలేదనే మాట మాట్లాడాడు. అయ్యా ఎమ్మెల్యే గారు, మా అనంత వెంకటరామిరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అదే 21, 22 డివిజన్కు దాదాపు 5 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కొత్త కాలువలు, కొత్త సిమెంట్ రోడ్లు వేశారు. ఇది గుర్తు చేసుకొని చూసుకొని మాట్లాడవలసిందిగా తెలియజేస్తున్నాను.